చుక్కా రామయ్య గారి వందవ జన్మదినాన్ని పురస్కరించుకొని వారిని గ్రీట్ చేయడం జరిగింది. నిజంగా రామయ్య గారంటే ఈ సమాజంలో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, వయస్సుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ గౌరవించేటువంటి వ్యక్తి చుక్కా రామయ్య గారు. తెలుగు రాష్ట్రాల్లో ఆయనంటే తెలియని వాళ్ళు లేరు. నిజంగా ఆయన కాంట్రిబ్యూషన్ ఈ రాష్ట్రానికి కావచ్చు, తెలుగు ప్రజలకు కావచ్చు, ఈ దేశానికి ఆయన అందించినటువంటి సేవలు ఎనలేనటువంటి సేవలు. అత్యద్భుతమైన ఎంతోమంది గొప్ప గొప్ప ఇంజనీర్లను, సైంటిస్టులను ఈ సమాజానికి అందించినటువంటి వ్యక్తి. ఐఐటి అంటే రామయ్య గారు, రామయ్య గారు అంటే ఐఐటి అన్నంత గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. ఆయన ఎప్పుడు కూడా పదవుల కోసమో లేదా డబ్బు కోసమో కాంక్షించలేదు. సమాజ సేవ కోసం, సమాజ హితం కోసం, సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఆయన జీవితం అంతా కూడా ప్రజాసేవకు అంకితం చేసినటువంటి ఒక మహనీయులు చుక్కా రామయ్య గారు. రామయ్య గారు సిద్దిపేటలో డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా పనిచేసినప్పటి నుంచి నాకు ఆయనతో అనుబంధం ఉంది. దాదాపు ముప్పై ఏళ్ళ ముప్పై ఐదేళ్ల అనుబంధం నాకు రామయ్య గారితో ఉంది. ఎప్పుడైనా కూడా ఆయన ఎవరు కలిసినా కూడా ఒక వాల్యూస్ మీద, ఎథిక్స్ మీద, మోరల్స్ మీద మాట్లాడేటువంటి వ్యక్తి. ఆయన మాటల్లోనే కాదు, ఆయన జీవితం అంతా కూడా చాలా ఎథికల్గా ఎన్నో విలువలతో కూడినటువంటి జీవితాన్ని గడిపారు రామయ్య గారు. నిజంగా ఆయన వందేళ్ల పూర్తి చేసుకొని ఈరోజు జన్మదినం జరుపుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. వారికి, వారి అభిమానులకు, వారి శ్రేయోభిలాషులందరికీ హృదయపూర్వకంగా మరొకసారి శుభాకాంక్షలు. చుక్కా రామయ్య గారి వందవ జన్మదినాన్ని పురస్కరించుకొని వారిని గ్రీట్ చేయడం జరిగింది. నిజంగా రామయ్య గారంటే ఈ సమాజంలో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, వయస్సుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ గౌరవించేటువంటి వ్యక్తి చుక్కా రామయ్య గారు. తెలుగు రాష్ట్రాల్లో ఆయనంటే తెలియని వాళ్ళు లేరు. నిజంగా ఆయన కాంట్రిబ్యూషన్ ఈ రాష్ట్రానికి కావచ్చు, తెలుగు ప్రజలకు కావచ్చు, ఈ దేశానికి ఆయన అందించినటువంటి సేవలు ఎనలేనటువంటి సేవలు. అత్యద్భుతమైన ఎంతోమంది గొప్ప గొప్ప ఇంజనీర్లను, సైంటిస్టులను ఈ సమాజానికి అందించినటువంటి వ్యక్తి. ఐఐటి అంటే రామయ్య గారు, రామయ్య గారు అంటే ఐఐటి అన్నంత గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. ఆయన ఎప్పుడు కూడా పదవుల కోసమో లేదా డబ్బు కోసమో కాంక్షించలేదు. సమాజ సేవ కోసం, సమాజ హితం కోసం, సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఆయన జీవితం అంతా కూడా ప్రజాసేవకు అంకితం చేసినటువంటి ఒక మహనీయులు చుక్కా రామయ్య గారు. రామయ్య గారు సిద్దిపేటలో డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా పనిచేసినప్పటి నుంచి నాకు ఆయనతో అనుబంధం ఉంది. దాదాపు ముప్పై ఏళ్ళ ముప్పై ఐదేళ్ల అనుబంధం నాకు రామయ్య గారితో ఉంది. ఎప్పుడైనా కూడా ఆయన ఎవరు కలిసినా కూడా ఒక వాల్యూస్ మీద, ఎథిక్స్ మీద, మోరల్స్ మీద మాట్లాడేటువంటి వ్యక్తి. ఆయన మాటల్లోనే కాదు, ఆయన జీవితం అంతా కూడా చాలా ఎథికల్గా ఎన్నో విలువలతో కూడినటువంటి జీవితాన్ని గడిపారు రామయ్య గారు. నిజంగా ఆయన వందేళ్ల పూర్తి చేసుకొని ఈరోజు జన్మదినం జరుపుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. వారికి, వారి అభిమానులకు, వారి శ్రేయోభిలాషులందరికీ హృదయపూర్వకంగా మరొకసారి శుభాకాంక్షలు.